దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానమును వింటున్న ప్రభు బిడ్డలైన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైనటువంటి నామములో శుభములు మీకు తెలియచేస్తూ ఉన్నాం. ఈ రోజున దేవుడు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 124వ కీర్తన 8వ వచనమును మనము చదువుకుందాం. భూమి ఆకాశములను సృజించిన యెహోవా నామము వలననే మనకు సహాయము కలుగుచున్నది. దేవుని యొక్క వాక్యము తెలియజేస్తూ ఉంది కదా, ఎవరి వలన మనకు సహాయము కలుగుతుంది అనంటే భూమి ఆకాశములు సృజించిన యెహోవా నామము వలననే. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో మనం చదువుతూ ఉన్నప్పుడు ఆదికాండము మొదటి అధ్యాయము మొదటి వచనములో ప్రభు యొక్క లేఖనము తెలియజేస్తూ ఉంది కదా, ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అనే మాట కనబడతా. దేవుడు భూమి ఆకాశములను ఎలాగూ సృజించాడు అనంటే తన మాటలో ఉన్నటువంటి శక్తి చేత, తన మాటలో ఉన్నటువంటి అధికారము చేత, తన మాటలో ఉన్నటువంటి ప్రభావము చేత ప్రభువు భూమి ఆకాశములను ఆయన సృజించాడు. ఆయనే సృష్టికర్త అయినటువంటి దేవుడు ఈ ప్రపంచమంతటిని కూడా తన మాట చొప్పున తనకున్నటువంటి అధికారముతో ప్రభువారు ఈ ప్రపంచాన్ని నిర్మాణం చేశారు. అందుకే దేవుని లేఖనము స్పష్టంగా మనకు తెలియచేస్తూ ఉంది కదా, ఆయన భూమి ఆకాశములను సృజించినటువంటి దేవుడు కాబట్టి ఆయన వలననే మనకు సహాయము కలుగుతూ ఉన్నది. మన జీవితాల్లో చాలా సందర్భములలో మనకు సహాయము అవసరమవుతూ ఉంటాయి. అలాంటి సందర్భాలు మన జీవితంలో ఎన్నో వస్తూ ఉంటాయి. అయితే అన్ని పరిస్థితులలో మనకు సహాయము చేసేటువంటి దేవుడు, మనలను ఆదుకునేటువంటి దేవుడు, మన పక్షమును ఉండి మనకు మేలు జరిగించేటువంటి ప్రభువు మన దేవుడు అయి ఉన్నాడు. అయితే సహాయము మనకు అవసరమైనప్పుడు కొన్ని కొన్నిసార్లు దేవుని వైపు మనము చూడకుండా, దేవుని తట్టు తిరగకుండా, ప్రభు కొరకు మనము కనిపెట్టకుండా మనుషుల వైపు మనం చూస్తూ ఉంటాం. మనుషులు మనల్ని ఆదుకుంటారు అని, మనుషులు మనకు సహాయము చేస్తారు అని, వారు సహాయము చేస్తే మనకున్న కష్టములు తొలగిపోతాయి అని, మనుషులు సహాయము చేస్తే మనకున్నటువంటి కష్టమైనటువంటి పరిస్థితులలో నుండి మనము బయటికి రాగలము అని చాలాసార్లు మనుషుల సహాయము కోసం మనం ఎదురు చూస్తూ వారి వైపు మనము చూస్తూ ఉంటాం. అయితే ప్రభు బిడ్డలమైనటువంటి మనము మనుషుల వైపు చూడకుండా దేవుని వైపు చూసేటువంటి మనస్సు మనము కలిగి ఉండాలి అని ప్రభు తన వాక్యము ద్వారా తెలియచేస్తూ ఉన్నాడు. కారణం ఏంటంటే పరిశుద్ధ గ్రంథం స్పష్టంగా తెలియచేస్తుంది కదా, మనుషుల సహాయము వ్యర్థము, వారి సహాయము వలన మనకి ఎలాంటి ప్రయోజనము చేకూర్చబడదో, వారి సహాయము వలన మనకి జీవితంలో ఎటువంటి మేలు జరగదు. కాబట్టి మనకు సహాయము కావాలి అనంటే మన దేవుడే సహాయమును అనుగ్రహించేటువంటి దేవుడు, భూమి ఆకాశములను తన మాటలోని శక్తి చేత సృజించినటువంటి దేవుడు మనకు ఎల్లప్పుడూ కూడా సహాయము చేయటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. కనుక ఈ రోజున దేవుని సహాయము కొరకు నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావా? దేవుడు సహాయము చెయ్యాలి అని ప్రభు కొరకు నువ్వు కనిపెడుతూ ఉన్నావా? దేవుడు మనందరి వైపు చూస్తూ ఉన్నాడు. నీకున్న కష్టములేంటో ప్రభువుకు తెలుసు, నీకున్న ఇబ్బందులేంటో ప్రభువుకు తెలుసు, నువ్వు ఎలాంటి పరిస్థితుల గుండా ప్రయాణం చేస్తున్నావో ప్రభువునకు సమస్తమును కూడా తెలుసు. కనుక ఆయన ఈ రోజున నీ పక్షమును ఉండి నీకు సహాయము కలుగు చేసేటువంటి దేవుడు. ఆయన మీద నీవు ఆధారపడ్డావు కనుక, ఆయన మీద నువ్వు ఆనుకున్నావు కనుక, ఆయన మీద నీవు విశ్వాసముంచావు కనుక ప్రభువు నిన్ను విడిచిపెట్టక ఈ రోజున నీకు కావలసినటువంటి సహాయమును ప్రభువే నీకు అనుగ్రహించి నీ జీవితంలో మేలులు జరిగించేటువంటి ప్రభువు కనుక ఈ రోజున దేవుడు తన గొప్ప సహాయమును నీకు అనుగ్రహించి తన కృపచేత ప్రభువు నిన్ను నింపునుగాక.